ఓన్లీ ప్రభాస్‌ని చూస్తే.
<laughs> ఆఫ్ కోర్స్ అంతే.
<laughs> ఏ
అంటే మంచి సినిమా అంటే ఉంటది. బట్ ప్రభాస్ అంటే ఇంకా సండే బుక్కులు తీసుకెళ్ళి <laughs> ఆఫ్ కోర్స్.
ఆ! ఏస్తారు అయితే. ఆ! బట్ కాకపోతే ఏంటంటే బయట ప్రపంచంలో <chuckles> మాకు చూసేంతలో మీరు ఇలా ఉంటారు యాక్చువల్‌గా.
అయ్యో! అంటే అందులో ఏముందండి, ఫ్యాన్ గర్ల్‌ని కాబట్టి.
ఆ! అదే అంటున్నా.
సో
అలా ఎక్స్‌పెక్ట్ చేయరు ఎవరు. ఇప్పుడు మీరు చెప్తేనే తెలుస్తాయి మాకు ఇవన్నీ గూడా.
నేను ప్రభాస్ గారి గురించి చెప్తే అందరూ ఎక్స్‌పెక్ట్ చేస్తారు ఆబ్వియస్‌గా నేను అలానే ఉంటాను.
ఓకే. ఓకే.
సో ఫ్యాన్ గర్ల్, మంచి మంచి ఫ్యాన్ని.
హ్మ్.
నా చిన్నప్పుడు మా నల్గొండలో మా కాలనీలో ఇలాగే గణేష్‌ని పెడతారండి.
హ్మ్.
అక్కడ యూత్ అంతా ఎవరైతే ఉన్నారో, నేను ఫోర్త్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఆ స్టేజ్‌లో ఉన్నప్పుడు
హ్మ్.
అక్కడ ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ అనమాట అది. అన్నవాళ్ళు యూత్ అంతా కూడా ప్రభాస్ ఫ్యాన్స్. సో బేసిక్‌గా వాళ్ళ వాళ్ళ నుంచి ఇంకొంచెం ఎక్కువ నాకు అది వచ్చింది అని అనుకోవచ్చు.
ఓకే. ఓకే. ఆ!
సో ఏంటంటే అప్పుడు నేను అన్న ఫోక్ సాంగ్స్ అది చేస్తుండే. నేను వెస్టర్న్ ఎక్కడ పర్ఫామ్ చేయకపోయేది.
హ్మ్.
బట్ అప్పట్లో ఈ వినాయక చవితి ప్రోగ్రామ్స్ వాళ్ళు చేసిన దగ్గర మాత్రం వాళ్ళు ప్రభాస్ పాటలు అడిగేది నన్ను. ప్రభాస్ పాట చేయవా అని.
<chuckles> ఆ!
ప్రభాస్ పాట చేయడానికి మాత్రం ఒప్పుకునేది నేను. వేరే ఎక్కడ ఏది చేయకపోయేదాన్ని. కానీ యాహ్!
ఓన్లీ ప్రభాస్‌కి మాత్రం ఎక్సెప్షను. హ్మ్.
క్లాసికల్ అంతా చేసినాక ఒక్కటేదైనా ప్రభాస్ పాట చేస్తాను అనమాట.
హ్మ్.